Hi friends, welcome to Tirumalarajalakshmi garden. ఇవి నా దగ్గరున్న చామంతి మొక్కలండి. ఇవి కిందటి సంవత్సరం అన్నమాట, ఇలా ఉన్నాయి. అయితే నా వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఇక చామంతి మొక్కల విషయంలో వెళ్దాం వీడియోలోకి. ఇప్పుడు ఇది పాత చామంతి మొక్క. అయితే దీనికి ఇప్పుడు ఇలాగ మధ్యలో కట్ చేసేయాలండి. ఇలా ప్రతి కొమ్మ ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేయటం వల్ల గుబురుగా వస్తుందన్నమాట. మీకు పువ్వులు ఒక బొకేలాగా పూస్తుందన్నమాట. ముందు ముందు అక్టోబర్ నవంబర్లో పువ్వులు పూస్తాయి కదా, డిసెంబర్లో, అప్పుడు ఒక బొకేలాగా తయారవుతుందన్నమాట. ఇప్పటి నుంచి ఇలా కొమ్మలు కట్ చేసుకుంటే, ఇప్పుడు ఒక ఇక్కడ కట్ చేసాం అనుకోండి, ఇక్కడ నుంచి రెండు కొమ్మలు వస్తాయి. అలాగే పక్కన కట్ చేసాం కదా, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రెండు రెండు కొమ్మలు అలా వచ్చి పుష్టిగా తయారయ్యి మొక్కంతా నీకు పూలు ఎక్కువ పూస్తాయి అన్నమాట. అలాగే ఈ నారు కొనుక్కుని వేసుకుంటాం కదండి, వాటికి కూడా ఇలాగే టిప్స్ కట్ చేయాలన్నమాట. ఇది సిటీజీ విజయవాడ గ్రూప్లో ఉన్నానండి, వాళ్ళు ఇచ్చారన్నమాట 15 రకాల మొక్కలు 100 రూపాయలు. కానీ ఇంకా ఆ మొక్కలన్నమాట. వీడియో కోసం అని మధ్యలో తుంపలేదు. ఇప్పుడు వీటికి నాటేటప్పుడే వేపపిండి, కొంచెం కంపోస్టు, 2 గుప్పెళ్ళ కంపోస్టు వేసి నాటాను. ఫ్రెష్గా బతికాయి. అయితే ఇప్పుడు పాత మొక్కలు ఉన్నాయి కదండి, పాత మొక్కలకి ఇలాంటి పాత మొక్కలకి కొంచెం కంపోస్ట్ వేయాలన్నమాట. ఇలాగ పక్కన వేసేసి, అయితే వర్షం లేనప్పుడే వేయాలండి. వర్షం ఉన్నప్పుడు వేస్తే అది ఆ ప్రోటీన్లు విటమిన్లు అన్నీ కలిసి కిందకి మనం ఇచ్చిన కంపోస్ట్ కానీ ఏమన్నా సరే మందులు ఏవి ఇచ్చినా సరే కిందకి నీటి కన్న ద్వారా వెళ్ళిపోతాయి అన్నమాట. వర్షం లేనప్పుడే ఇవ్వండి. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కని లైక్ చేయండి. Thank you.